మిత్రుల నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీన భారతదేశంలోనే తొలి కౌబాయ్ చిత్రం విడుదలైంది. అది మరేదో కాదు, మోసగాళ్ళకు మోసగాడు, అందరికీ తెలిసినటువంటి చిత్రం. అయితే ఈ చిత్రం వెనక నేపథ్యం ఏమిటి, ఎందుకు హీరో కృష్ణ ఈ సినిమా తీశారు అనే అంశాలు కొన్ని తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్భై ప్రాంతంలో ఆయన అరవై తొమ్మిది డెబ్భై ప్రాంతంలో పద్మాలయ మూవీస్పై అగ్ని పరీక్ష తీశారు. కృష్ణని ఎవరు అడిగారు, ఎందుకు మీరు సొంత బ్యానర్ నెలకొల్పారు అని చెప్పి. అయితే ఆయన అన్నమాట, ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, రామారావు గారు నాగేశ్వరరావు గారు చిత్రాలు చాలా కాస్ట్లీగా రిచ్గా ఉంటాయి, నా నిర్మాతలు అంతగా తీయలేకపోతున్నారు, కాబట్టి నేనే ఒక ప్రొడక్షన్ హౌస్ కనుక మొదలు పెడితే నేను కూడా రిచ్గా ఉండేటువంటి సినిమాలు తీస్తానని చెప్పి అన్నారు. అలా అగ్ని పరీక్ష ఆయన తొలి సినిమా. ఆ రోజుల్లో డెబ్భై ఒకటిలో కలర్ చిత్రాలు చాలా తక్కువ, ఈస్ట్మన్ కలర్ చిత్రాలు సంవత్సరానికి ఒక డెబ్భై ఎనభై సినిమాలు విడుదలైతే మేబీ ఒక ఐదు నుంచి ఆరు, ఐదు నుంచి పది మధ్య మాత్రమే కలర్ సినిమాలు దాంట్లో ఉండేవి. కృష్ణ గారి ప్రయత్నాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆయనకి స్ఫూర్తి ఏమిటంటే, అప్పుడే మద్రాసులో Good Bad and Ugly cinema చూసి ఆరుద్ర గారిని అడిగారట, ఏమండి ఈ సినిమా మీరు చూసి మనం దీన్ని ఏమన్నా తెలుగుకి ఏమన్నా మనం అడాప్ట్ చేసుకుని మనం తీయొచ్చా, మీరు చూ చూడండి అని చెప్పి ఆరుద్ర గారిని కృష్ణ కోరారు. కృష్ణ కోరినట్టుగానే ఆరుద్ర గారు చూశారు. చూసి నాకు ఒక నెల రోజులు సమయం అయ్యేవయ్యా, నేను చక్కటి స్క్రిప్ట్ తెస్తాను అని చెప్పి ఆయన మొత్తాన్ని పరిశోధన చేసి స్క్రిప్ట్, ఒక బౌండ్ స్క్రిప్ట్ తెచ్చారు. ఆ స్క్రిప్ట్ చూసినటువంటి హీరో కృష్ణ కానీ ఆయన సోదరులు కానీ ఎంతగా ఆశ్చర్యపోయారంటే, అసలు ఈ సినిమాని మీరే డైరెక్ట్ చేయండి, ఈ సినిమాకి మీరే దర్శకత్వం వహించండి అని కోరారు కూడా. ఆరుద్ర గారు సున్నితంగా, నా పని మాటలు రాయటమే బాబు, సినిమా దర్శకత్వం నా పని కాదు అని చెప్పి తప్పించుకున్నారు. అప్పుడు కృష్ణ గారికి కేఎస్ఆర్ దాస్ గారి మీద దృష్టి పడింది. కేఎస్ఆర్ దాస్ గారు అప్పటికే ఒక లేడీ ఓరియంటెడ్ రౌడీ రాణి చిత్రం తీశారు విజయలలిత గారితో. అది అద్భుతంగా ఆడింది. అందులో టేకింగ్ చాలా నచ్చింది కృష్ణ గారికి. అందుకని దాస్ గారిని ఆ బాధ్యతలు తీసుకోవాల్సిందిగా కోరారు. సో దర్శకత్వం ఆయన ఫిక్స్ అయిపోయారు. సంగీతం వచ్చేసి అంతకుముందు కూడా ఆదినారాయణరావు గారు సంగీతం చేశారు. సంగీతం నిజంగా చెప్పాలంటే ముఖ్యంగా నేపథ్య సంగీతం ప్రాణం పోస్తుంది అనిపిస్తుంది. ఎక్కడా కూడా మీకు సినిమా ఇన్స్పిరేషను Mackenna's Gold, for a few dollars more, good bad and ugly అయినా కూడా సంగీతంలో ఆ ఛాయలు కనిపిస్తాయి కానీ మక్కికి మక్కి దించేసినట్టుగా అనిపించదు. ఆదినారాయణ గారి నేపథ్య సంగీతం అంత బాగుంటుంది. అలాగే ఆయన పాత్రలకు పెట్టిన పేర్లు చాలా బాగుంటాయి. సరే, హీరో పేరు కృష్ణప్రసాద్, విలన్లకి చూడండి ఎలాంటి పేర్లు పెట్టారు ఆయన. బెజవాడ మంగయ్య, ఏలూరు లింగయ్య, నెల్లూరు రంగయ్య, చిత్తూరు చెంగయ్య, చెన్నపట్నం చిన్నయ్య. ఇట్లా అంటే మా సినిమా అని ఇట్లాగే అవుతుంది. అంటే చూసే వాళ్ళందరూ కూడా ఆ పేర్లతోటి కనెక్ట్ అవుతారు. చిత్రం మధ్యలో ఎక్కడో ఒక చోట నాగభూషణం ఒక చోట అంటాడు హీరోతో కృష్ణతోటి, నీ పేరు అబ్బాయ, నీ పేరు సుబేదార్ సుందరయ్య, నా పేరు పగడాల సుబ్బయ్య అంటాడు. పక్కన జ్యోతిలక్ష్మి నీకు ఇష్టమైన పేరు పెట్టుకోను అంటాడు. అలా ఈ సినిమాలో కృష్ణ గారి మధ్య నాగభూషణం అంటే గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీలో అగ్లీ పాత్ర నాగభూషణం గారిది. ఆయన పాత్ర పేరు నక్కజిత్తుల నాగన్న. ఎంత కరెక్ట్ అయిన పేరు పెట్టారనిపిస్తుంది. ఆయనకిను కృష్ణ గారికి మధ్య సన్నివేశాలు చాలా ఉంటాయి. అబ్బాయా అని చెప్పి కృష్ణ గారిని పిలుస్తూ ఉంటాడు. కృష్ణ గారు కూడా వ్యంగ్యంగా కాదబ్బాయా అని చెప్పి చెప్పడం, రిటార్ట్ ఇవ్వటం అంటారు కదా, అది ఈ సినిమాలో చాలా బాగా కుదిరింది. ఈ బ్రొమాన్స్ అంటే చూడండి, ఆ రకమైనటువంటిది ఈ రెండు పాత్రల మధ్య ఉండేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కెమిస్ట్రీ అంట అంటాము, మరి ఏమంటాం కానీ ఆ అవగాహన అనేది కృష్ణ గారి మధ్య నాగభూషణం గారి మధ్య బాగా కుదిరినటువంటి సినిమా. ఈ సినిమా గొప్పతనం ఏమిటంటే దీని కాస్ట్యూమ్స్ బాబురావు గారు అని ఆయన డిజైన్ చేశారు. కృష్ణ గారి మేకప్ అంతా కూడా మాధవరావు గారు, ఎప్పుడు మాధవరావు గారు ఉంటారు, ఆయనే చూస్తారు. ఆయన కాస్ట్యూమ్స్ అన్నీ మనకి చాలా కలర్ఫుల్గా, ఆయన ఒక్కరే కాకుండా అందరి కాస్ట్యూమ్స్ కూడా బాగుంటాయి. చాలా గన్ కల్చర్ అంటే ఒక విమర్శకుడు చెప్పినట్టు విదేశీ సంస్కృతిని తెలుగు నడిబొడ్డు మీద నిధి వేట అనేటువంటి కాన్సెప్ట్తో ఎంత ఒక నేటివ్ ఫ్లేవరు ఆరుద్ర గారు తీసుకొచ్చారు అని చెప్పి అంటారు. అది ఈ సినిమా రహస్యం కూడా అదే అనిపిస్తుంది. ప్లస్ కృష్ణ గారు ఒక ఇంటర్వ్యూ చెప్పారు, విఎస్ఆర్ స్వామి గారికి ఆయన ఛాయాగ్రహణానికి సంబంధించి ఎలా యాంగిల్స్, కెమెరా యాంగిల్స్ ఉండాలి, ఎలా షూట్ చేస్తారనే స్వేచ్ఛ ఆయనకు మేము ఇచ్చేసామని చెప్పి అన్నారు. కొన్ని చోట్ల ఆయన చెప్తారు, ఒక చోట త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరిగినట్టుగా అనిపిస్తుందంటే టైర్లో కెమెరా పెట్టి దొర్లించడం, ఇట్లాంటి కొన్ని కొన్ని ప్రయోగాలు ఆయన చాలా చేశారు. అందుకనే మీకు కెమెరా పనితనం చాలా బాగా కనిపిస్తుంది. సినిమా తీసినటువంటి ప్రదేశాలు కూడా బికనీరు, బికనీరు కోట, రాజస్థాన్ థార్ ఎడారి, సిమ్లా మంచు లోయలు, ఇంకా మీకు సట్లెజ్ నదీ తీరం బాగా కనిపిస్తుంది. ఇవన్నీ కూడా అది కాకుండా వాహిని స్టూడియోలో కొంత భాగాన్ని షూట్ చేశారు. ఈ సంస్థానాల పేరు కూడా చూడండి, నూజివీడి సంస్థానం, అమరవీడి సంస్థానం ప్రధానమైనటువంటి పాత్ర అమరవీడి సంస్థానంలో నిధి అన్వేషణ, మధ్య మధ్యలో గద్వాల సంస్థానం, కర్నీలు సుభా, ఇట్లా ఆరుద్ర గారు ఆ స్క్రిప్ట్లో ఎక్కడా కూడా కొత్తగా లేదంటే ఆడ్గా అనిపించకుండా చూశారు. అలాగే మనం కథ సమయం ఒకటి చాలా ముఖ్యం సినిమాకి. ఆ కథా సమయాన్ని చాలా జాగ్రత్తగా ఎంచుకున్నారు. కథా సమయం బొబ్బిలి యుద్ధం కాలంలో అంటే బ్రిటిష్ వారికి ఫ్రెంచ్ వారికి మధ్య ఒక ఆధిపత్య పోరు జరుగుతున్నటువంటి కాలంలో ఆ కథ సమయాన్ని తీసుకున్నారు. అందుకనే మీకు ఎక్కడైతే ఈ good bad and ugly western cowboy thrillers ఏవైతే ఉన్నాయో దాంట్లో ఏంటంటే దొంగల్ని పట్టించి వారి తలపై ఉన్న వెలను వసూలు చేసినటువంటి బౌంటీ హంటర్ పాత్ర ఇందులో హీరో పోషిస్తాడు. రెండు ప్యారలల్ ట్రాక్స్ నడుస్తూ ఉంటాయి. ఒక పక్కన అమరవీడి సంస్థానం నిధి కోసం సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి ఇతరులు ఒక మెయిన్ లూప్ కథ నడుస్తుంటే, కృష్ణ గారికి నాగభూషణానికి మధ్య ఒక గమ్మత్తైనటువంటి ఒక లూప్ లైన్ స్టోరీ నడుస్తుంటే, ఎప్పుడైతే అమరవీడి సంస్థాన నిధిని రహస్యాన్ని కృష్ణ ఒక మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే హీరోని ఒక నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి కొనవీపురితో ఉండి ఆ రహస్యాన్ని హీరోకి చెప్తాడు. అలా అప్పటి వరకు లూప్లో ఉన్నటువంటి కథ మెయిన్లోకి మెయిన్ లైన్లోకి తీసుకొస్తాడు దర్శకుడు. ఇది మోసగాళ్లకు మోసగాడు. ఇప్పుడే అంటే కరెక్ట్గా ఈ సినిమా వచ్చే కాలం నాటికి నాకు డెబ్భై ఒకటి అంటే పదేళ్ళు పదేళ్ల సమయంలోనే బందర్లో చూస్తున్నప్పుడు ఈ సినిమా అంతగా తెలిసిందా లేదా నాకు గుర్తులేదు, కానీ బహుశా నేను రెండోసారి మళ్ళీ బందర్ ఎప్పుడు వెళ్ళినప్పుడు అప్పుడు ఎందుకో మోసగాళ్ళకు మోసగాడు, బహుశా నేను అప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు రాసి బందర్ వెళ్ళడం జరిగింది. కృష్ణకిషోర్ థియేటర్లో ఆ సినిమా ప్రదర్శిస్తున్నారు అప్పుడు. అలా వెంటనే చూసాం. అది రిపీట్ రన్లు, కానీ ఆ రిపీట్ రన్లో కూడా హౌస్ఫుల్ అయింది సినిమా హాల్ అంతా కూడా. నేను అప్పటికి నేను వరంగల్, అప్పుడు నేను కరీంనగర్లో చదువుకుంటూ ఉన్నాను. కరీంనగర్లో చదువుకుంటూ బందర్ వచ్చినప్పుడు ఆ సినిమా ఉందని తెలిసి నేను ఇంకో మిత్రుడు కలిసి వెళ్ళినప్పుడు ఫుల్ అయిపోయింది సినిమా. కృష్ణ గారు కూడా అంటారు, ఈ సినిమా తీసినప్పుడు కృష్ణ గారికి చక్రపాణి గారికి ఒక పెద్ద అనుబంధం ఉంది. ఆ అనుబంధం ఏమిటంటే కృష్ణ గారి తండ్రి చక్రపాణి గారి మిత్రులు. సో కృష్ణ గారు కొంచెం ఆయన కనిపెడుతూ ఉండేవారు చక్రపాణి గారు. చక్రపాణి గారు ఈ సినిమా సగం చూశారు, మరి ఫుల్ చూశారో, ఎందుకు ఇలాంటి సినిమా తీసావు, ఈ సినిమాని ఎవరు చూస్తారు, మన వాళ్ళకి ఎక్కదు ఈ సినిమా అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేశారు. ఆయనకి అలా నిర్మోహమాటంగా చెప్పడం అలవాటు. కృష్ణ గారు ఏం చేశారంటే, కృష్ణ గారికి ఎన్టీఆర్ గారి జడ్జిమెంట్ మీద చాలా నమ్మకం.
తర్వాత ఆయన అందరూ రకరకాలుగా మాట్లాడుతుంటే ఓ ప్రివ్యూ వేసినప్పుడు కూడా చాలామంది చాలామంది ఆయన శ్రేయోభిలాషులందరినీ పిలిచి ప్రివ్యూ వేసినప్పుడు సరే ఆయన కొంతమంది రీషూట్ చేయండి, ఇది క్లైమాక్స్ బాగాలేదు, అది బాగాలేదు అన్నప్పుడు కూడా అన్నీ మార్చారట. అయినా కూడా ఆయన అనుకున్నంత ఒక రెస్పాన్స్ రాకపోతే ఎన్టీఆర్ గారి జడ్జిమెంట్ మీద కృష్ణ గారికి చాలా నమ్మకం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారికి ప్రత్యేకమైన షో వేసి ఎలా ఉందని అడిగితే, మంచి మాస్ సినిమా తీసావు బ్రదర్, బ్రహ్మాండంగా ఆడుతుంది, కానీ లాంగ్ రన్లో ఈ సినిమాకి మహిళా ప్రేక్షకులు అంత అంతగా ఉండరయ్యా అని చెప్పారట. మాస్ సినిమా అయిన మాట నిజం, మహిళా ప్రేక్షకులు కృష్ణ గారికి పండంటి కాపురంతో ఏర్పడ్డారు, అది కూడా నిజమే అయింది. అలా ఈ సినిమా అప్పట్లో మూడు నాలుగు లక్షల బడ్జెట్తో కృష్ణ గారి సినిమా తీస్తే కృష్ణ గారు సోదరులు వాళ్ళు అంటే ఈ బడ్జెట్ కంట్రోల్ అంటారు, లేదంటే సినిమా నిర్మాణంలో జాగ్రత్తగా ఖర్చు పెట్టడం అనేటువంటి తెలిసినటువంటి కృష్ణ సోదరులు చాలా ఇది అప్పటికీ జైపూర్కి ఒక ప్రత్యేక రైల్వేస్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళారు, అందరినీ I mean ఆర్టిస్టులు చాలామంది తీసుకెళ్ళారు. అలా ఒక ఏడు లక్షలు ఖర్చు పెట్టి తీశారట. బహుశా మొదటి రన్లో కనీసం వంద రోజులు ఆడినటువంటి సినిమా, మొదటి రన్తో పాటు రిపీట్ రన్ను ఈ సినిమాకి చాలా ఫెచ్ అయింది. అలాగే ఈ ఈ సినిమా ఇంకొక విషయం ఏంటంటే ఈ ఈ డెబ్భై ఒకటి వచ్చిన తర్వాత కృష్ణ గారు మళ్ళీ అప్పుడు జానపదాలు అప్పుడప్పుడు కొంచెం తగ్గుతున్నట్టున్నాయి, ఆయనకి పూర్తిగా పోలేదు, అంటే జానపదాలు పూర్తిగా పోలేదు. అలాంటి సమయంలో ఒక కౌబాయ్ సినిమాని తెచ్చి తెలుగువారికి ఇది మన కథే అన్నంత గొప్పగా తీసినటువంటి ఘనత, ఆ సాహసం చేసినటువంటి ఘనత కృష్ణ గారికి దక్కితే, అద్భుతమైన స్క్రిప్ట్ రాసినటువంటి ఘనత ఆరుద్ర గారికి దక్కితే, గొప్ప అంటే మీకు సినిమాని చూస్తే ఈవెన్ యూట్యూబ్లో ఈ సినిమా అందుబాటులో ఉంది. యూట్యూబ్లో చూసినప్పుడు కూడా చాలా ఫ్రెష్గా అనిపించింది. దృశ్యాలన్నీ చకచకా సాగుతాయి. సినిమాల్లో ల్యాగ్ అనే మాట మనం ఇప్పుడు వాడతాము, ఆ ల్యాగ్ అనేది ఎక్కడా కనిపించకుండా ఉన్నటువంటి సినిమా మోసగాళ్ళకు మోసగాడు. ఈ సినిమాని Treasure Hunt పేరుతోటి పదిహేను వేల అడుగుల సినిమాని తొమ్మిది వేలకు కుదించి దాదాపు నూట ఇరవై దేశాల్లో ఈ సినిమాని ప్రదర్శింపజేశారు. ఇందులో రాజసులోచన గారు ఇప్పుడు చెప్పే ఒక వ్యాంప్ క్యారెక్టర్ లేదంటే ఒక పాట ఉంది ఆవిడకి, ఆ పాట జిప్సీ పాటలా ఉంటుంది. తెలుగు లిరిక్స్ అర్థం కావని చెప్పని ఆ పాటని కేవలం మ్యూజిక్ పార్ట్ ఉన్నంత వరకు పంపిస్తే వాళ్ళు ఫోన్ చేసి స్పెయిన్ నుంచి ఇది జిప్సీ పాటలా ఉంది, జిప్సీ భాష పాట అనుకుంటారు, పర్వాలేదు మొత్తం పాటని మాకు పంపించండి అంటే మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి పంపించారట. ఈ ఎడిటింగ్ కూడా కృష్ణ గారు చేశారట. అంటే ఈ పార్ట్ వరకు, మొత్తం కాదు, మొత్తం యాక్చువల్ సినిమా ఎడిటరు కోటగిరి గోపాలరావు గారు ఈ ఈ పార్ట్ వరకు చేశారట. అంటే మో మోసగాళ్ళకు మోసగాడు మనం ఏదైతే పాన్ ఇండియా అని చెప్తామో ఆ రోజుల్లోనే ఒక నూట ఇరవై ఐదు దేశాల్లో ప్రదర్శింపబడింది. దీన్ని హిందీలో డబ్ చేశారు. మోసకారం మోసకారం సంథింగ్ అలాంటి పేరుతోటి తమిళంలో విడుదల చేశారు.
అంటే రెండు మూడేళ్ల క్రితం ఫోర్ కే వెర్షన్ కూడా రిలీజ్ చేశారు. మోసగాళ్ళకు మోసగాడు, కృష్ణ గారి వయసు ఎంత ఉంటుంది మీరు ఊహించగలుగుతారా? మోసగాళ్ళకు మోసగాడు వచ్చినప్పుడు వస్తే కృష్ణ గారి వయసు ఇరవై ఏడు సంవత్సరాలు నాకు తెలిసి. ఆయన నలభై మూడులో పుట్టారు, డెబ్బై ఒకటిలో సినిమా వచ్చింది, డెబ్బైలో షూటింగ్ పూర్తి, డెబ్బై డెబ్బై ఒకటిలో షూటింగ్ అయింది కాబట్టి ఆయన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాల వయసులో ఒక ఉత్సాహంతో ఆయన నటించినటువంటి సినిమా మోసగాళ్ళకు మోసగాడు. ఇంకో విషయం చెప్పాలి, ఈ సినిమాలో నాగభూషణ్ గారి మాటలు మరి అవి ఎలా సెన్సార్ కత్తెరని తప్పించుకున్నాయనిపిస్తుంది. తల్లి ముండమోయ అనేటువంటి మాట ఉంటుంది. అలాగే నమ్మించి పుట్టుముస్తోరా కొడుకో, నీ కళ్ళు వానొచ్చి నీ కాష్టం ఆరిపోతురా కొడుకు, నీ కాష్టం వానొచ్చి ఆరిపోతురా కొడుకో అని ఇట్లాంటి కొన్ని మాటలు చాలా జనసామాన్యంలో సామాన్యంలో ఉండే మాటల్ని నాగభూషణ్ గారు ఇందులో వాడటం జరిగింది. పాటల విషయంలో మనం చూస్తే కోరినది నెరవేరినది ఓహో కలలు నిజమాయని పాట చాలా బాగుంటుంది. అది సిమ్లాలో తీశారు. ఆ పాట తీసినప్పుడు మీరు చూస్తే కృష్ణ గారికి ఏమో చక్కగా బూట్లు వేసుకుని ఉంటారు. పాపం విజయనిర్మల గారు మాత్రం బేర్ ఫుట్ అంటే చెప్పులు కానీ ఎలా ఎలాంటి పాదరక్షలు ధరించకుండా చేస్తారు. ఆ పాట షూట్ చేసినప్పుడు ఆవిడ ఎందుకు అలా చేశారంటే గ్రామీణ నేపథ్యం యువత కాబట్టి మరి చెప్పులు అవి వేసుకోవటం అవి అంత బాగుంటుంది అనిపించి తీసామన్నారు. ఆవిడ చాలా అవస్థపడ్డారట. ఆవిడ కాళ్ళన్నీ బ్లూయిష్గా అంటే నీలంగా అయిపోతే కాసేపు షూట్ చేసిన తర్వాత మళ్ళీ వాటిని ఒక నిప్పుల కుంపటి లాంటి దాని మీద కాస్త వేడితో ఆ పాదాలని కొంచెం వేడి రాజేసి మళ్ళీ షూట్ చేసేవాళ్ళట. ఆ పాట మరి ఆవిడ నిజంగా చాలా కష్టపడ్డారని అనిపిస్తుంది. అలాగే ఎలాగుంది ఎలాగుంది అబ్బాయ, ఏడుగుందా చల్లగుందా అబ్బాయ, ఈ పాట కూడా చాలా పాపులర్. ఆదినారాయణరావు గారు అద్భుతమైన మ్యూజిక్ మళ్ళీ మనకి అల్లూరి సీతారామరాజులో అదే రకమైన మ్యూజిక్ కనిపిస్తుంది. ఈ ఇందులో ఒక హాలీవుడ్ స్థాయి మ్యూజిక్ కనిపిస్తుంది. అందుకని మోసగాడికి మోసగాడు ఇంతకీ కృష్ణ గారి అరవయో సినిమా, ఆయన కేఎస్ఆర్ దాస్ గారితో నాలుగో సినిమా, కృష్ణ గారు నటించినటువంటి అరవై సినిమా మోసగాళ్లకు మోసగాడు. అంటే ఆయన చాలా రిచ్గా, యంగ్గా, ఎనర్జెటిక్గా కనిపించేటువంటి సినిమాల్లో మోసగాళ్లకు మోసగాడు ప్రథమ స్థానంలో నిలుస్తుంది అని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ఇది మోసగాళ్లకు మోసగాడు చిత్ర విశేషాలకు సంబంధించినటువంటి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.